Good evening ప్రేక్షక viers and మా తోటి ఎన్జిఓ మిత్రులకు, దేశం కోసం, రాష్ట్రం కోసం, పల్లె కోసం, గ్రామం కోసం, మండలం కోసం నిరంతరము సేవ చేసే ఎన్జిఓ మిత్రులారా, మీకందరికీ నా నమస్కారం. అదేవిధంగా ఒక వ్యక్తి జేటీ రామారావు అనేటువంటి వ్యక్తి go back Anantapur, go back other జిల్లాలు, గో బ్యాక్ అదర్ స్టేట్స్ అని పెట్టడం జరిగింది. దానికి మనము ఆయన పెట్టిన బాధ కార్యక్రమం గురించి కొన్ని మాటల్లో చెప్దాం. న్యాయాన్ని న్యాయంగా చెప్పినప్పుడే ఎన్జిఓ అవుతాడు, అన్యాయాన్ని అన్యాయంగా చెప్పినప్పుడే అన్యాయం అవుతుంది. ప్రజల కోసము, బీద ప్రజల కోసము, బీసీ, ఎస్టీ, మైనార్టీ ఎవరైతే అడుగడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళ కోసం పనిచేయవలసిన ఎన్జిఓలు తమ స్వార్థం కోసము, తన సర్వేల కోసము, తన తనకు కావలసినటువంటి ఒక ఆర్థిక వనరుల గురించి ఆ పని మేము గొప్ప, మేము గొప్ప, మేము తోపులము, మేము తోపులము, మేమే హీరోలము, మేము ముఖ్యమంత్రుల కంటే పెద్ద హీరోలము అని చెప్పి ఇండస్ట్రీ వాళ్ళని ఏ విధంగా చేస్తున్నారు అనేటువంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. దాన్ని గతంలో చేసినటువంటి తెలంగాణలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ జరిగిన అనుభవాలు మీకు అందరికీ తెలియదు. ఆ అనుభవాలు ఏంటంటే ఎంతోమంది కోర్టుకు పోయి ఎవరిని రానియకుండా యాంటీ సోషల్ ఎలిమెంట్ ఆర్డర్స్ తెచ్చి జైలు వేసిన ఘనత కూడా ఉంది. అలాంటి వాళ్ళనే ఎదుర్కొన్నాడు y చెన్న కేశవ రెడ్డి. మీకు నా గురించి తెలియదు. ఇప్పుడు ఉన్నటువంటి కొట్లాటకు కారణం ఏంటంటే జేటీ రామారావు అనే వ్యక్తి ఆయన అంతర్జాతీయ మేధావిగా మనం నేను భావిస్తాను. ఇంకా మిగతా ఇద్దరి మీదకి ఆయన చూ చేసిన పనిని ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరైనా సరే భారతదేశంలో రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులకు భంగం ఎవడు కల్పించినా జైలు పోక తప్పదు. అంతేకాని నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నేను చెప్పులు తీస్తా, వీడు ఆ ప్రాంతము ఈ ప్రాంతం అని అంటే రాజ్యాంగం ఒప్పుకోదు. అది ఎందుకు ఒప్పుకోదంటే నువ్వు ఎంపీగా నిలబడితే ఢిల్లీ పోతావు, ఢిల్లీ వాడు వాళ్ళు కూడా అదే అంటారు, నువ్వు తెలంగాణకు వస్తే అదే అంటాడు. ఇది ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి తన లాభం కోసం చేయడం కరెక్ట్ కాదు జేటీ రామారావు గారు. జేటీ రామారావు గారు ఆయన గురించి ఉద్యమ నాయకుడు, ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఈ యొక్క రైల్వే జోన్ను సాధించిన వ్యక్తి, ఆ పార్టీని దించినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీని. ఇంకా చెప్పాలంటే ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశాడు.
విశాఖపట్నంలో. కానీ ఆయన కంటే ఎక్కువ చేసినటువంటి వ్యక్తుల్లో కూడా మనలో ఎన్జిఓల్లో ఉన్నారు. దాంట్లో ఉదాహరణగా నేను చెప్తాను, వైజాగ్ గురించి నాకు సంబంధం లేనప్పటికీ నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్కు మా మిట్టల్ వాళ్ళ దగ్గర నుంచి అన్న అన్నం తినిన తర్వాత నేను ఒక్కనే వెళ్ళాను. లోపల ఉన్నటువంటి అన్ని విషయాలను పరిశీలించడం జరిగింది. నివేదిక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు పంపడం జరిగింది. అదే ఆ టైంలో ఆయన చేసినటువంటి ఒక ఆర్థిక సంబంధమైన విషయంలో స్పర్ధలు వచ్చాయి. దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా ఈ విధంగా చేయకూడదని హితబోధ చేశాము, వీడియోలు పెట్టాము, మేనేజ్మెంట్కు అది చేశాము, మేనేజ్మెంట్కు లీగల్ నోటీస్ ఇచ్చాం, దానికి సంబంధించిన అన్ని పనులు చేశాం. దాని పరిణామమే నెక్స్ట్ దాంట్లో ఆ ప్రాజెక్ట్లో ఈయనకు నేను మేనేజ్ చేస్తుంటే కాంట్రాక్ట్ రాలేదు. అక్కడ నాలుగు లక్షలు తీసుకొని ఒక తూతు మంత్రంగా డబ్బులు పంచి నాలుగు లక్షలు తినే ఘనత ఘన చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి జేటీ రామారావు. అంటే మిగతా వాళ్ళు తక్కువ అంటే మిగతా వాళ్ళు వాళ్ళకంటే రెండు ఆకులు ఎక్కువ చదువుకున్నారు. ఎందుకంటే ఎవరు చేతనైంది వాళ్ళు వాళ్ళ జిల్లాలలో ఆధిపత్యాన్ని సాగిస్తూ ఈ జిల్లా ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉత్తరాంధ్రలో ఆధిపత్యం సాధిస్తూ ముందు సీట్లో కూర్చోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎన్జిఓ ఎన్జిఓగానే ఉండాలి. అదేవిధంగా మా దగ్గర జమ్మలమడుగులో అదే జరిగింది. వాళ్ళిద్దరు కూడా ఇద్దరు కాదు నలుగురు పది మంది ముందు సీట్లు ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ అయినటువంటి శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళను పోలీసులకు చెప్పి వెనక్కి పంపించడం జరిగింది. ప్రియ మిత్రులారా, ఎన్జిఓ మిత్రులారా, మీరు మన మన హక్కులు ఏంటి, మన బాధ్యతలు ఏంటి అనే దాని గురించి ఆలోచన చేయండి. మనం ఎంతవరకు చూసినా పది మందిని తీసుకురావడం, పది మందికి వచ్చిన దాంట్లో వాటా పంచుకోవడం, కార్లలో రావడం, అదేవిధంగా ఎన్జిఓ మిత్రులకు ఉన్నటువంటి హక్కు ఒకటే ఒకటి, కేవలం టీఏ డిఏ తప్ప ఎలాంటి హక్కులు లేవు. ఇండస్ట్రీలో జరిగేటువంటి దానికి industry between coordination between industry and public, దాంట్లో కోఆర్డినేషన్ చేస్తాం ఎన్జిఓలను పబ్లిక్ అని చెప్పి దండుకుండే ప్రయత్నం చేస్తే అది మంచిది కాదు అని నేను చెప్తా ఉన్నాను. సర్టన్ ఏజ్ ఉంటుంది ఎన్జిఓలకు. కేవలం ఎవడు పడితే వాళ్ళు ఎన్జిఓ అని చెప్పి కార్డులు ఇచ్చి కలెక్షన్స్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇది ప్రభుత్వానికి తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకరి మీద ఒకరు అనుకోవడం కాదు, మీరు ఎంత ప్రజాసేవ చేస్తారో దాన్ని అంతా కూడా ప్రజాసేవ చేయండి. పబ్లిక్ హియరింగ్లో చట్టాలు ఏ విధంగా ఉంది, నాకే ఒక పరిస్థితి ఏర్పడ్డది. నేను కడప జిల్లాకు చెందిన వ్యక్తినైనా హైదరాబాద్లో ఉండడం వల్ల ఆధార్ కార్డు ఉంటే కొంతమంది వ్యక్తులు నన్ను లోపలికి పోకుండా చేశారు. మధ్యాహ్నం వరకు నిట్ట నిలువున నిలబడ్డాను. ఏసీపీ అసిస్టెంట్ ఎస్ఐ గారు ఏంటయ్యా నీకు ఇంత అంటే, సార్ నేను ప్రజాసేవ చేయనికి ఫ్రీగా, డబ్బులు నాకు అవసరం లేదు, నేను చేస్తానంటే, మీరు జీతం తీసుకొని సేవ చేస్తున్నారు, మేము చేస్తానంటే, కాదయ్యా ఇది ఒత్తిడి, పొలిటికల్ ఒత్తిడి ఉంది, ఇక్కడ లోకల్ వాళ్ళు కొంతమంది నీ మీద ఈ విధంగా చెప్పినారు కాబట్టి నేను ఉన్నాను అని చెప్పి నన్ను నాకు కాపలాగా ఇద్దరు పోలీసులను పెట్టాడు. ఒక ఏఎస్ఐ మధ్యాహ్నం వరకు నా వెనకబడే ఉండడం జరిగింది. అది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది మిత్రులందరికీ తెలుసు. ఏ ఒక్క మిత్రుడు నాకు సపోర్ట్ చేయలేదు. కాబట్టి మీరు చేసినటువంటి దానికి మీకు కూడా ఇప్పుడు మీకు జరిగినటువంటి దాన్ని ఎవరు కూడా ఎవడంతకు వాడు తోఫులు ఇండివిజువల్స్, అంతేగాని గ్రూపిజంగా చేసేటువంటి ప్రసక్తి లేదేమో అని నాకు అనిపిస్తుంది. కానీ మిత్రులారా, మనము దేశంలో ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా ఎన్జిఓగా పనిచేసిన తర్వాతనే రాజకీయ నాయకులు అయ్యారు. మీరు ఆ విధంగా ఎదగండి. నేను జేటీ రామారావు మంచి భవిష్యత్తులో మంచి నాయకుడు అవుతాడు. ఇప్పుడు రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్ కావాలో, ముఖ్యమంత్రి కావాలో కానీ కోరుకుంటాను. ఈ చిల్లర రాజకీయాలు చెప్పులు చూపించడం ఏందో నాకు అర్థం కాలేదు. ఉత్తరాంధ్రని కానీ, రాయలసీమని కానీ, తెలంగాణని కానీ, ఢిల్లీ అని కానీ, కర్ణాటకని కానీ అనే ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టడం, నీ మీ గురువు గారైన గతంలో నువ్వు పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ గారు అదే చేసి అధికారాన్ని సంపాదించాడు. ఇప్పుడు ఏ విధంగా ఛేదించాడు రేవంత్ రెడ్డి అనేది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అధికారమే శాశ్వతం అనుకున్నటువంటి జగనన్నకు ఏం జరిగిందో నీ ప్రజలు, ప్రజలే ముఖ్యం. నీకు మీరు కొట్లాడుకోవడం కాదు, ఆర్థిక ప్రయోజనాల గురించి ఇండస్ట్రీ వాళ్ళను బెదిరించడం కాదు. అదేవిధంగా ఎవ్వరు కూడా డబ్బులు ఇవ్వాలనేది విరాళములు అడుక్కోవచ్చు తప్ప మీరు హక్కుగా నేను పెద్ద తోపును, నాకు ఎమ్మెల్యే తెలుసు, మినిస్టర్ తెలుసు, నేను మంత్రిని, మంత్రి అనుచరుని, నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పి అడుక్కోవడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, లేకపోతే గమ్మున వెళ్ళిపోవాలి. That is the N G O లక్షణం. అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్లు మేమంతా వీళ్ళని మేనేజ్ చేస్తాం, వీళ్ళందరూ నా వాళ్ళు, వీళ్ళ పేర్లు చెప్పుకొని లక్షలు దండుకొని మోసం చేద్దామని అనుకున్న పద్ధతి కరెక్ట్ కాదు. ఎన్జిఓ మిత్రులకు ఒకరికే, జేటీ గారికే కాదు, మన మిత్రులు కూడా చెప్తున్నాను, రాయలసీమ మిత్రులకు కానీ మిగతా వాళ్ళందరికీ కూడా నేను చెప్పబోయే ఉపదేశం ఏంటంటే, నాకున్నటువంటి అనుభవంతో చెప్తున్నాను. గతంలో ఒక రెడ్డి గారు ఎల్బీ నగర్ హైదరాబాదు, ఆయన ఎన్ని పనులు చేయాలంటే అన్ని పనులు చేశాడు. ఆయన ఎదిరించి దమ్మున్న నాయకుడిని నిలబడ్డవాడు నేను. కోర్టు ఆర్డర్లు తెచ్చి పోలీసులు రావద్దు, రాకపోతే రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ మేము పోలీసులను నిలదీయడం జరిగింది. ఫస్ట్ మీ హక్కులేంటి, మీ బాధ్యతలు ఏంటి తెలుసుకోండి. అంతేగాని డబ్బులు పోటీపడి వాడు ఇంత తీసుకున్నాడు, నేను ఇంత తీసుకుంటా, నేను పెద్ద తోపు నేనని అని అంటే జైలుకు పోయిన ఘన చరిత్రలు కూడా ఉన్నాయి చాలామందికి. అవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎవరు కూడా ఒకరినొకరు కొట్లాడకూడదు. మీరు పోయిన పని ఏందో ఆ పని చూసుకుని రండి. అక్కడ చెప్పినటువంటి వ్యక్తి జేటీ రామారావు అనేటువంటి వ్యక్తి ఆయన స్వప్రయోజనాల కోసము, ఫ్యామిలీ ప్యాకేజ్ కోసం పది మంది అదేవిధంగా అందరూ అదే పని చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా అదే పని చేస్తున్నాడు. ఆయన చెప్పేది ఏంటంటే, నేను తెలంగాణకు రాను, రాయలసీమకు రాను, తెలంగాణకు రావద్దని ఎవరున్నారు? నువ్వు గతంలో మూడు సంవత్సరాలు ఎన్నోసార్లు వచ్చావు, నేను నీకు మద్దతు ప్రకటించా, ఇది కరెక్ట్ అని. నీకు ఎవరో నాకు నేను కారు వేసుకొని వస్తా, కారులో వస్తే నాకు వెయ్యి రూపాయలు వాళ్ళు ఇస్తారు, నాకు టోల్ గేటుకు జరగదు, ఇంకా ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటే అక్కడ సంపాదించుకుంటున్నావు కదా. నువ్వు మూడు ఇల్లులు మెయింటైన్ చేస్తున్నావు అంటే విజయ విజయవాడలో ఒకటి, రాజమండ్రిలో ఒక ఆఫీసు, వైజాగ్లో ఒక ఆఫీసు, ఈ మెయింటైన్ చేయాలంటే నీ ఫైనాన్షియల్ పొజిషన్ ఎక్కడ? ఇలా బెదిరిస్తేనే కదా నీకు డబ్బులు వచ్చేది. అలా కాదు, నువ్వు పది మందిని తెచ్చుకున్నా, ఇరవై మందిని తెచ్చుకున్నా కొట్టడం కొట్టించుకోవడం అది మానవ సహజం కాదు. మానవులకు చట్టము, రూల్ ఆఫ్ లా ఉంటుంది. ప్రభుత్వం చూస్తూ నువ్వు చెప్పులు చూపిస్తే వదిలే ప్రసక్తి ఉండదు. నువ్వు చెప్పులు చూపించాల్సింది ఎవరిని? పేద ప్రజల కోసం అన్యాయం చేసినటువంటి ఇండస్ట్రీల వాళ్ళని కానీ, ప్రభుత్వాన్ని కానీ, పోలీస్ అధికారులు కానీ వాళ్ళ మీద నువ్వు తిరగబడు, కొట్లాడు. అంతేగాని సాటి పబ్లిక్ మీద, ఎన్జిఓ పబ్లిక్ అవుతాడు, పబ్లిక్ ఎన్జిఓ అవుతాడు, ఆ పబ్లిక్ మీద నువ్వు తిరగబడి అలా మాట్లాడి పది మందిని తీసుకొని ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మిత్రులారా, ఇప్పటికైనా జ్ఞానోదయం కావండి. గో బ్యాక్ కాదు, గోయిన్ అని చెప్పాలా, గోయిన్ కాదు. ఎవరు రావాలన్నా ఇదే విషయంలో నాకు జరిగినటువంటి ఒక సంఘటనలో ఇదే పద్ధతిలో చేసినటువంటి నీకంటే పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి దాంట్లో వై చెన్నకేశవరెడ్డి అనేటువంటి వ్యక్తి కలెక్టర్కు నోటీస్ ఇచ్చాం. అదేవిధంగా అందరికీ నోటీసులు ఇచ్చి అందరూ రావడానికి ఒక నోటిఫికేషన్లోనే రాపిచ్చాం. తెలంగాణలో పర్ఫెక్ట్గా ఆసక్తి గల వ్యక్తులు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా పొల్యూషన్ బృందాలు రావచ్చు అని ఉంటుంది. అదే ఒకే పాయింట్ మీదనే నేను తెలంగాణలో వెళ్తాను. ఆంధ్రలో దాన్ని వైలేషన్ కొన్ని ఈలు చేస్తే మేము లీగల్ నోటీస్ ఇచ్చి సీఎం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని తగ్గించి చేసినటువంటి చరిత్ర నాది. ఈ గతంలో మేము ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మీరు చేసే యాక్ట్ మూడు సంవత్సరాల్లోనే నువ్వు లక్షలు కోట్లు సంపాదాలనుకుంటున్నావు జేటీ. ఇంకా కొంతమంది ఐదారు సంవత్సరాల్లోనే వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారు. ఈ బెదిరించడం, ఇంకొక వర్డ్ కూడా మీకు చెప్తాను. మై మినరల్కు సంబంధించిన దానికి బోర్డు పెట్టుకొని నేను అధ్యక్షుడిని పెట్టుకుంటే నువ్వు కావు, ఎలక్ట్ అయితే అవుతావు. నువ్వు ఎన్నో పదవులు పెట్టుకోవచ్చు, తప్పు లేదు. ఎం కాబోయే ఎమ్మెల్యే పెట్టుకోవచ్చు, ఎంపీ పెట్టుకోవచ్చు, కాబోయే రాష్ట్రపతి పెట్టుకోవచ్చు, రాబోయే ముఖ్యమంత్రి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నటువంటి వ్యక్తులు కా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఒక ఆశయం గొప్పది, ఒక ఆశయం కోసం పనిచేయండి మిత్రులారా. అదేవిధంగా మీరు ఎప్పుడూ ఒకరికొకరు కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు. సభలను సరి మర్యాదపూర్వకంగా జరగనియండి. దానికి సంబంధించిన ఏ సమస్య వచ్చినా ఎన్విరాన్మెంట్ ఇంజనీరు బాధ్యుడు, అదేవిధంగా అక్కడ వచ్చిన ఆర్డీఓ కలెక్టర్ బాధ్యులు. ఎంతోమంది ఆఫీసర్లు బెదిరించి ఎంతోమంది ఎన్నో రకాలు చేస్తారు. ఒక తెలుగుదేశం గత తెలుగుదేశం ప్రభుత్వంలో అమలాపురంలో ఆయన ఒక జేసీ గారు మాకు చేసినటువంటి క్యాన్సిల్ చేస్తే నిలదీసి అడిగినందుకు నన్ను జైలు పంపిస్తున్నాడు. పంపిస్తే పంపి మేము భయపడను అని చెప్పాను. ఆయన మూడు నాలుగు సంవత్సరాలు కక్ష పట్టి ఆ జేసీ గారు ఎవరిని మాట్లాడనీయకపోవడము, లెటర్లు ఇవ్వకపోవడం, దాని మీద అట్లాంటి దాంట్లో ఫైట్ చేయండి. అదేవిధంగా కాలుష్యం మీద ఫైట్ చేయండి. కాలుష్యం మీద పోతే కాలుష్యం వస్తే వాళ్ళతో టై అయిపోయి ఏదో చేస్తుంటారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజాసేవయే ముఖ్యము. ఇది రాజకీయ నాయకులు సీఎం పిఎం కంటే గొప్పవాళ్ళు మీరు, మీరందరూ ఎన్జిఓ. ఒకటి నేనేం చెప్పబోతున్నానంటే దానికి ఒక ఏజు, ఫైనాన్షియల్ పొజిషను, ఇంటికాడ తినడానికి తిండి, డబ్బులు ఉన్నప్పుడే ప్రజాసేవ చేయడానికి వీలవుతుంది. అంతేగాని రాజకీయ నాయకుల్లాగా పది మందిని వేసుకొని పోయి బెదిరించి డబ్బులు పోసుకునే ఇది కాదు. ఇది ప్ర రాజకీయ నాయకుల కంటే ఎక్కువ మీరు సేవ చేస్తారు. దాంట్లో దానికి ఒక సర్టన్ స్టేజ్ ఉంటుంది. ఫైనాన్షియల్గా సెటప్ కావాలి. పిల్లలు అందరూ మీ మీద బాధ్యతలు లేనప్పుడు మీరు ప్రజాసేవ చేయొచ్చు. కానీ కేవలం ఇదే వృత్తిగా ఇదే బతుకు తెరువుగా చూడడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. అంతేగాని ఈ యొక్క భౌతిక దాడులు నా మీద ఎంతోమంది ఎన్నో రకాలుగా చేపించినారు. నేను ఎవ్వడికీ భయపడలేదు. మేధావులైనటువంటి వాళ్ళు, క్రిమినల్లు, తర్వాత అన్యాయాన్ని అక్రమాన్ని ఎదుర్కొని చేతకానోళ్ళు మ్యాన్ హోల్డింగ్ చేస్తారు, చెప్పులు చూపిస్తారు, లేదంటే కొట్టడానికి పది మంది గుంపుని తీసుకొని పోతారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు చాలా ఉన్నాయి, మీరు మంచిగా ఎదగండి. ఈ సర్వేలు కావడానికి కోసము ఇది ఒక మార్గం కాదు, ఇది జీతం కాదు, అదేవిధంగా డబ్బులు చెట్టు కాదు. దీనికి సర్వీస్ చేయడానికే సర్వీస్ చేస్తూ వెళ్తూ ఉంటే పేద ప్రజలకు సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఇంకోటి కానీ, తర్వాత వాళ్ళకు ఉద్యోగ కల్పనలు కానీ, చట్టాలను వైలేషన్ చేస్తే కానీ కొట్లాడండి, ప్రజాసేవ చేయండి. ఇది పరమావధాని బతుకు తెరువు కోసం ఉద్యోగంలాగా చూసుకునేటువంటి మిత్రులకు నా యొక్క హితబోధ ఏంటంటే ఆ విధంగా భావించండి. సర్వీస్ సర్వీస్ ఓరియంటెడ్గానే మీరందరూ కూడా సీఎం పిఎం రాష్ట్రపతి కంటే గొప్పవాళ్ళు. మీ పనులు మీరు సక్రమంగా చేసినప్పుడే సమాజము, ప్రభుత్వము, అదేవిధంగా అధికారులు సక్రమ మార్గంలో పనిచేస్తారు తప్ప లేకపోతే చేయరు. అవినీతి మీద పోరాటం చేయండి, మేము ఒప్పుకుంటా. ఇది ఏంటయ్యా చెప్పులు చూపించుకోవడము, తిట్టుకోవడము, కొట్టుకుంటా ఉండడం, man holding, it is not correct. మిత్రులారా, నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. ముఖ్యంగా నేను అందరికీ కూడా హితబోధ చేస్తున్నాను. నా ఏజ్ రీత్యా లేదా నా అనుభవం రీత్యా ఈ ఎవరి మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది, ఓడి ఎర్నింగ్ ఆఫ్ మనీ కాదు, ఎర్నింగ్ ఆఫ్ సేవ.
ప్రజాసేవ ఏం చేసినాం అనేది మరి అందరూ గుర్తుపెట్టుకుంటే ఎన్జిఓ మిత్రులందరికీ నేను హితవు చేస్తున్నాను. అదేవిధంగా నన్ను అన్యథా భావించొద్దు. నాది ఏదైనా తప్పులుండి వ్యక్తిగతంగా విమర్శ చేస్తే నన్ను క్షమించండి. Thank you very much. మనలో పొరపాయలు లేదు. ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో, ఏ పల్లెలో పని చేసినా మీ మీరు సాధించండి విజయాన్ని. దానికి డబ్బులతో ముడిపెట్టొద్దని నేను చెప్పుకుంటూ ఇంతటితో విరమిస్తూ, మీరందరూ కొట్లాడకండి. మీరు గుంపులు గుంపులుగా పది మందిని తెచ్చి వాళ్ళ దగ్గర వచ్చేటువంటి డబ్బుల్లో వాటా కొట్టేయడం కరెక్ట్ కాదు. అది నేను గతంలో చాలా రోజుల నుంచి చెప్తున్నాను. ఇది నేను చెప్పబోయే ఉపదేశం రామారావుకు కానీ, ఇంకా మన మిత్రులకు కానీ, అందరికి కూడా, ఎన్జిఓ మిత్రులు ప్రతి వాళ్ళకు ధన్యవాదాలు తెలుసు. కొట్లాడడం అనేది నా మీద ఎన్నో అటాకులు జరిగినాయి తెలంగాణలో, ఆంధ్రాలో కూడా జరిగినాయి. కానీ ఆ రూల్ ఆఫ్ లాను మించి ఎవడు ఏం చేయలేడు. రూల్ ఆఫ్ లా అనేది పోలీసులు ఉంటారు, వ్యవస్థ ఉంటుంది. కాబట్టి మీరు అన్యాయంగా మీరు బెదిరించి చేసే పనులందరికీ తెలియక కాదు, గవర్నమెంట్ రాజకీయ పార్టీలు కూడా మీ టైపే ఉంటాయి కాబట్టి వాళ్ళు పెద్దగా మీ మీద పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఫోకస్ పెడితే ఇంటెలిజెంట్ వాళ్ళ దగ్గర మీ అందరి రిపోర్ట్లు ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ లోపల పంపించాలంటే ఐదు నిమిషాల పని ప్రభుత్వానికి. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా జ్ఞానోదయం కళ్ళు తెరిచి రియాలిటీని రియాలిటీగా భావించండి, ప్రజాసేవ చేయమని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.